పల్లెకు చెరువే బతుకు తెరువు అని తెలుసుకున్న పూర్వీకులు ప్రతి గ్రామానికి ఒక నీటి వనరును ఏర్పాటు చేశారు. ఆ చెరువు చుట్టే ఊరి మనుగడ సాగేది. అయితే పల్లెలు విస్తరించి పట్టణాలుగా, పట్టణాలు నగరాలుగా మారటంతో చెరువులు కుంటలకు రోజులు దగ్గర పడ్డాయి. పట్టణాల్లో భూముల ధరలకు రెక్కలు రావటంతో రియల్టర్ల కన్ను చెరువులపై పడింది. దీంతో ఎన్నో చెరువులు ఆక్రమణలకు గురవుతున్నాయి. ఒకప్పుడు గొలుసు కట్టు చెరువులతో సస్యశ్యామలంగా ఉండే ఖమ్మం జిల్లాలో చెరువుల గొలుసు కట్టు తెగిపోయింది. ఎక్కడికక్కడ చెరువులు ఆక్రమణలకు గురవుతున్నాయి. ఖమ్మం జిల్లాలో చెరువుల ఆక్రమణలపై hmtv స్పెషల్ ఫోకస్ చెరువు గుండె చెరువు.
ప్రాణం పోసే చెరువులన్నీ కూడా కబ్జా కోరల్లో చిక్కుకుని విలవిల్లాడుతున్నాయి. వందలాది చెరువులన్నీ అన్యాక్రాంతమవుతున్నాయి. చెరువులకు ఉన్నటువంటి సికం భూముల్ని కబ్జా చేసేస్తున్నారు కొందరు అక్రమార్కులు. అలాగే నాలాలు కావచ్చు, చెరువుల నుంచి వచ్చే తూము వాగులను కూడా కబ్జాకు గురవుతున్నాయి. అసలు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా చెరువుల పరిస్థితి ఏంటి, ఎన్ని ఆక్రమణలకు గురవుతున్నాయి, ప్రస్తుతం ఎంత మేర చెరువులు మిగిలాయి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంది, గ్రౌండ్ రిపోర్ట్లో నేను మీకు అందిస్తా. రవికిరణ్.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నాలుగు దశాబ్దాల క్రితం వరకు గ్రామీణ జీవనం చాలా సహజసిద్ధంగా ఉండేది. వాగులు వంకలు పొంగిపొర్లేవి. ఎక్కడ చూసినా చెరువులు నిండుకుండల్లా కనిపించేవి. కాకతీయుల కాలం నుంచి నిజాం పాలన వరకు తవ్విన గొలుసుకట్టు చెరువులతో జిల్లా మొత్తం సస్యశ్యామలంగా ఉండేది. ఎంత వర్షం వచ్చినా ఎక్కడికక్కడ చెరువుల్లోకి, రిజర్వాయర్లలోకి నీరు చేరేది. క్రమంగా పట్టణాలు విస్తరిస్తున్నా కొద్దీ ఆక్రమణలు అమాంతం పెరిగిపోయి నీరు ప్రవహించేందుకు దారిలేక ఊళ్లకు ఊళ్లనే ముంచెత్తుతున్నాయి. అంతేకాకుండా పట్టణాల్లో మాదిరిగానే పల్లెల్లో కూడా భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. ఇది ఇలాగే కొనసాగితే రాబోయే కాలంలో చాలా దారుణమైన పరిస్థితిని ఎదుర్కోవలసి వస్తుందని ఖమ్మం జిల్లా రైతాంగం ఆందోళన వ్యక్తం చేస్తోంది.
మనం గ్రామీణ వ్యవస్థలో కూడా ఈ పట్టణాల్లో ఉన్నట్లుగానే ఈ గ్రౌండ్ వాటర్, భూగర్భ జలాల యొక్క లెవెల్ సంవత్సరం సంవత్సరం కిందకు పోతూ ఉంది. ఒకప్పుడు పాతిక అడుగులు తవ్వితే బావిలో ఒక మూడు నాలుగు ఎకరాలు సరిపడా నీళ్లు ఊరేవి. మోటార్లతోటి, ఆయిల్ ఇంజన్లతోటి నీళ్లు పెట్టుకునేవాళ్ళం. ఇవాళ బావుల్లో నీళ్ళే ఉండవు. బోర్లలో నీళ్లు కూడా మూడు వందలు నాలుగు వందల అడుగులు వేయింది బో బోర్లలో కూడా నీళ్ళు లేవు. ఆ వచ్చేవి కూడా అంగుళం బాతిక అంగుళంన్నర కంటే అంగుళం బాతికి వస్తే గొప్పే. అంగుళం బాతిక నీళ్లు పడితే లాటరీ తగిలినట్టుగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితులు వచ్చినాయి. అంటే భూగర్భ జలాలు ఎంత లోతుకి దిగిపోతున్నాయో దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనం నీటిని భూమిలో ఇంకేలాగా మనం ఏ ప్రయత్నం చేయటం లేదు. దీని పర్యవసానం ముందు ముందు కేవలం ప్రవహించే జలాలు సముద్రాల్లోకి పోతాయి, ఇంకిపోయే జలాలు లేవు. భూగర్భంలో ఎప్పటి నుంచో వేలాది సంవత్సరాలుగా భూమిలో ఇంకిపోయినటువంటి మనం రిజర్వ్ బ్యాంక్లో ఉన్న నిధుల్లాగా భూమిలో ఉండే నిధులను మనం వాడేసుకుంటున్నాం. తిరిగి భూమిలోకి పోయే ఏర్పాటు చేయటం లేదు. ఆ నిధులు ఎంతో కాలం రావు. ఇంక రానున్న పది పదిహేను సంవత్సరాల్లో మనం ఖచ్చితంగా భూగర్భ జలాల యొక్క లభ్యత కూడా ఒక సంక్షోభాన్ని మనం ఎదుర్కోబోతా ఉన్నాం.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొత్తం నాలుగు వేల రెండు వందలకు పైగా చెరువులు ఉన్నాయి. వాటిలో ఐదు పెద్ద రిజర్వాయర్లు, మరో ఐదు భారీ చెరువులు ఉన్నాయి. జిల్లా సరిహద్దు నుంచి గోదావరి ప్రవాహం కనిపిస్తోంది. అయితే గడిచిన కొన్నేళ్లలో చాలా చెరువులు, కుంటలు, కాలువలు కబ్జాకు గురయ్యాయి. ప్రధానంగా పాలేరు, వైరా, ముదిగొండ, ఖమ్మం, మదిర, సత్తుపల్లి, తల్లాడ, కల్లూరు, అశ్వారావుపేట, ఇల్లందు, కొత్తగూడెం, పాల్వంచ, ములకలపల్లి, పెనుబల్లి లాంటి ప్రాంతాల్లో చాలా చోట్ల చెరువు శిఖం భూములు కబ్జా కోరల్లో చిక్కుకుని విలవిలలాడుతున్నాయి. ప్రస్తుతం జిల్లాల్లో ఉన్న చెరువులలో మిషన్ కాకతీయ పనుల ద్వారా కొంతమేర కట్టలు కట్టినా ఇంకా చాలా చోట్ల చెరువుల శిఖం భూములు కబ్జాకు గురవుతూనే ఉన్నాయి.
నేలకొండపల్లి మండల వ్యాప్తంగా ముజ్జుగూడెం, చెరువు మాదారం, మన్రాస్పల్లి అలాగే ఇంకా వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులు గతంలో గుత్తేదారులు పక్కన ఉన్నటువంటి ఆ చెరువు చెరువులన్నీ కూడా ఆక్రమించుకున్నారని చెప్పేసి గతం నుంచి కూడా ఆరోపణలు ఉన్నాయి. పక్కనే ఆ చెరువుల పక్కన ఎవరైతే పొలాలు ఉన్నారో ఆ పొలాలు ఉన్నటువంటి వాళ్ళు భూ భూస్వాములు అలాగే ఇంకా మిగతా కొంతమంది రైతులు కూడా ఆక్రమించుకున్న ఆరోపణలు ఉన్నాయి. మండలంలో ముజ్జుగూడెం చెరువు దగ్గర పక్కన ఉన్నటువంటి కొన్ని వందల ఎకరాలు ఉంది. ఎందుకంటే ఆ కొన్ని వందల ఎకరాలలో చెరువుల పక్కన ఉన్నటువంటి పొలాలలో కొంతమంది దాన్ని ఆక్రమించిన ఆరోపణలు ఉన్నాయి. అలాగే చెరువు మాదారం కూడా ఇదే పరిస్థితిలో ఆ చెరువు పక్కన ఉన్నటువంటి కొంతమంది పెద్దలు, కొంతమంది రైతులు కూడా దీన్ని ఆక్రమించుకున్నారు.
ఇంతకుముందు ఈ చెరువుకి ఆరు వందల ఇరవై ఐదు ఎకరాలు విస్తీర్ణం ఉంటే దాన్ని బఫర్ జోన్ కింద చేసి మొత్తం ఉన్న బఫర్ జోన్ ఎనిమిది వందల ముప్పై రెండు ఎకరాలని చేసేసి ఎనిమిది వందల ముప్పై రెండు మందిని సభ్యులుగా చేర్చారు గవర్నమెంట్, కేసీఆర్ గారి గవర్నమెంట్. అది ఎనిమిది వందల ముప్పై మంది జనాభా ఉన్నాం. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో చెరువును నాలుగు వైపుల నుంచి మొత్తం కబ్జా చేసి ఆ విస్తీర్ణం లేకుండా చెరువు చాలా తగ్గిపోయింది. దేనికి మేము కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చాము, ఎంఆర్ఓకి, కనీసం మా ల్యాండ్ ఎంత ఉంది మాకు చూపించండి అని ఎంత ప్రాధేయపట్టినా ఎవరు మమ్మల్ని పట్టించుకునే మహానుభావులు లేరు. ఇది ఇలాగే కబ్జా జరుగుతూ పోతా ఉంటే రాను రాబోయే రోజుల్లో చెరువు చెరువులాగా ఉండదు. కనీసం ఈ చెరువు వల్ల ఏడు గ్రామాలకి నీళ్లు వస్తాయండి. ఇన్ని రెండు పంటలు పంటలు పండుతాయి. ఈ రోజు చూస్తే చెరువు మొత్తం ఒత్తుకొని పోయి చాలా సగానికి వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. దీన్ని పట్టించుకోకుండా ప్రతి ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగి లంచాలు తీసుకొని దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదండి. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి తీసుకున్న డెసిషన్ మామూలు డెసిషన్ కాదండి. వారికి దండాలు పెట్టొచ్చు సార్.
ఖమ్మం జిల్లా వ్యాప్తంగా చాలా చెరువులు కూడా ఆక్రమణలకు గురవుతున్నాయి. నాలాలు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, చాలా చోట్ల పట్టణాల్లో కూడా ఆక్రమణలకు గురవుతున్నాయి. దీంతో చాలా కాలనీలు కూడా నీరు బయటకు వెళ్ళలేకపోవడంతో ఇళ్ళన్నీ కూడా పట్టిపో పరిస్థితి అయితే కనపడుతుంది. జిల్లాలో వర్షం వచ్చిందంటే చాలు చాలా చోట్ల కూడా ఇళ్ళన్నీ కూడా మునిగిపోతున్నాయి. ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలైతే దినదిన గండం అనుభవిస్తున్నారు. ప్రస్తుతం మనం లకారం బ్యాక్ వాటర్ దగ్గర ఉన్నాం. లకారం ట్యాంక్ బండ్కి ఇది ఖానాపురం నుంచి వచ్చే తూము వచ్చేటటువంటి కాలువ అటు పక్క ఉంటుంది. ఈ ప్రాంతంలో దాదాపుగా పెద్ద ఎత్తున అక్రమ కట్టడాలని కట్టడం జరిగింది. దీంతో బ్యాక్ వాటర్ వంద అడుగులుండే రూ కాలువ అంతా కూడా ప్రస్తుతం కుసించుకుపోయింది. పది అడుగులు మాత్రమే మిగిలింది. దీంతో ఈ పది అడుగులకు సంబంధించి దాని మీద కట్టడాలు కట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి, ఆ కట్టడాలన్నీ వెంటనే పడేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున రైతులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్న స్థానికులు కూడా పెద్ద ఎత్తున ధర్నాలు కూడా చేసిన పరిస్థితి కనపడుతుంది. ఇళ్ళన్నీ మునిగిపోవడంతో ఆగ్రహంతో రోడ్డెక్కినటువంటి ప్రజలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతాం. సార్, అసలు లకారం చెరువు చరిత్ర ఏంది, ఎంతవరకు కబ్జా అయింది అనుకుంటారు?
మేము ఇంటర్మీడియట్ నుంచి ఇక్కడే చదువుకున్నామండి, ఎస్ఆర్ఎన్ బిజెన్ఆర్ కాలేజీలో. అప్పుడు దాదాపు అసలు ఇక్కడ అంతా కంప, సర్కారు కంప తప్పితే వేరే లేదు. చెరువు చాలా పెద్దది, అది ఎన్ని ఎకరాలు అనేది నాకు ఐడియా లేదు, కానీ లకారం చెరువు అయితే చాలా పెద్దది జిల్లాలో. దాన్ని మేము కట్టుకున్నప్పుడు మాది మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది, ఇన్నిళ్ళు అయితే లేవండి. తర్వాత తర్వాత వచ్చేసిన ఎలిసిని లకారాన్ని మూడు భాగాలుగా చేశారు. వాటర్ ట్యాంక్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, తర్వాత చేశారు. బాగానే ఉంది. మొన్నటి వరకు వర్షాలు లేవు కాబట్టి తెలియలేదు. ఇప్పుడు వర్షాలు ఎక్కువయ్యేసరికి పై చెరువుల నుంచి వచ్చే నీళ్లు ఇక్కడ స్టక్ అవుతున్నాయి. ఎందుకు ఒకప్పుడు లేని ఇప్పుడు ఎందుకు స్టక్ అవుతున్నాయి అనేది అందరి సమస్య. నీళ్లల్లో ఒక రోజల్లా మేమే కాపలా కాసినామండి. సేమ్ మా బావమరిదిల్లు మునిగిపోతే జేసీబీతో తీసుకొచ్చి జేసీబీలో ఎక్కించుకొని తెల్లారుజామున ఐదు గంటలకి వాళ్ళు మా ఇంటికి తీసుకొచ్చి పెట్టుకున్నామండి. అదే పరిస్థితి కాలనీ అంతా ఉంది. ఇక్కడున్న కార్పొరేటర్స్ కానీ వాళ్ళు కానీ బాగా హెల్ప్ అయితే బాగానే చేశారు. వాళ్ళ ప్రమేయం వాళ్ళది ఉందని మేము అనుకోవట్లేదు, కానీ ఈ నీళ్ళని తీసేయటానికి ఏం చేయాలనేది కావాలి. ఈ ఎఫ్టీఎల్ అన్నారు, బఫర్ జోన్ అన్నారు. బఫర్ జోన్ అంటే మేము కూడా పల్లెటూరు నుంచి వచ్చాం, కానీ ఉండూరు చెరువుల్లో ఏం చేస్తారంటే దాని కింద ఆయకట్టు కింద నలభై యాభై ఎకరాలు ఉంటే ఆ చెరువు నిండినప్పుడు అందరికీ ఉపయోగపడేటట్టు దాన్ని వదిలిపెడతారు. తర్వాత ఏంటి, వేరు ఒక పంట చేసుకోవటానికే దాన్ని ఉపయోగపెడతారు. అది వేరుశనగ, పత్తి, లేకపోతే గొడ్ల మేతగా చేసుకుంటారు. అదే సేమ్ ఇక్కడ ఉండాలి, కానీ అది దానికి మించి పర్మిషన్ ఇచ్చేసరికి ఇళ్ళు కట్టేసరికి నీళ్లు పోకుండా అయిపోయినాయి.
ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి చెరువుల కంటే కూడా లకారం చెరువు అనేది ఎక్కువగా కబ్జాకు గురైంది. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా ఒకప్పుడు బ్యాక్ వాటర్ ఉండేదని చెప్తున్నారు. దాదాపు వందేళ్ల కాలంలో ఎప్పుడూ లేనంతగా ఈ సం ఈ పది ఏళ్లలో ఎక్కువగా కబ్జాలకు గురైంది. పాతికేళ్లుగా పూర్తి స్థాయిలో కాలువలు అలాగే డ్రైన్ల మీద అంతా కూడా కబ్జా చేయడంతో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా కాలనీలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఎప్పుడు ఏం జరుగుతుందని భయాందోళనకు గురవుతున్న పరిస్థితి ప్రస్తుతం ఖమ్మం.